హాయ్ అండి, చూడండి ఏమైంది. Welcome to SR fashion 929. Video cut అయిపోయిందండి. ఒక 5 శారీస్ చేసి తీసాను, అంతే కట్ అయిపోయింది. కాల్స్ వస్తూ ఉన్నాయి. ఓకే, శారీ వచ్చేసరికి ఇది జుమ్మిచ్చి కాదు, ఇది ఒక రకం ఫ్యాబ్రిక్. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్, సారీ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇటుకే అప్పుడే వచ్చేసారు భోజనానికి. పళ్ళు అండి, ఇదిగోండి పళ్ళులో డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. ఓకే, శారీ మొత్తం కూడా ఏమీ రాదండి, అక్కడ ఒక చోటే వచ్చింది. బాగుంది, లైట్ లక్స్ గ్రీను శారీ అయితే మంచి బార్డరు. శారీ అయితే చాలా బాగుందండి. పై బార్డర్ కాడికి వచ్చేసరికి మీరు ఇది ఫినిషింగ్ అన్ఫినిషింగ్ అండి పైన. ఓకే, ఇగో ఇక్కడ కూడా డ్యామేజ్ వచ్చింది. 299 అండి. అయినా ఇది జాకెట్లోకి వెళ్ళిపోయింది, ఈ జాకెటే కదా. ఓకే, 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే మస్తుందండి. ఇదిగోండి, ఇది అన్ఫినిషింగ్ అనమాట. అంటే ఒక్కసారి మనం కట్ వర్క్ చేసేదాంతో ఇలా కాల్ చేసినా లేదు రోల్ చేయించేసినా సరిపోయింది. ఓకే, 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి. 250కి, 350కి, 400కి వచ్చే చీరలు ఏం కాదండి ఇవి. ఈ కట్ వర్క్ చేస్తేనే చాలా తీసుకుంటాడు. పళ్ళులో డ్యామేజ్ ఇక్కడ వచ్చింది. మంచి లక్స్ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. శారీ బార్డర్ చూసారు ఎంత బాగుందో. వీటికి డిజైనర్ పీసెస్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 350 మ్యామ్. ప్లెయినా? బాటిల్ గ్రీన్ అండి ఇది.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. ఓకే, దానికి డ్యామేజీ అనేది ఇగోండి ఇక్కడ వచ్చింది. బ్లౌజ్ దగ్గర ఇగోండి ఇక్కడ ఒక చోట వచ్చింది. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా బాగుందండి. బ్లౌజ్ ఇట్లా మనం పెట్టే ఈ 350, 380, 400, 250, 280 ఇవి ఈ లేస్ రాదండి. ఓకేనా? అంత బాగున్నాయి శారీస్. మంచి బేబీ పింక్ అండి. బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆంధ్ర తెలంగాణకైతే 60 రూపీస్ మ్యామ్. అదర్ ఇంకెక్కడికైనా 100, 120. పళ్ళు, ఈ పళ్ళులో చూసారా డ్యామేజ్ అక్కడ వచ్చింది. అయితే అలా బంచెస్ అమ్ముతారండి. ఇట్లా స్టోన్ వర్క్ది బంచెస్ అమ్ముతారు. అక్కడ సెట్ చేసేసామంటే ఇంకెక్కడ ఏది ఉండదండి. దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆంధ్ర తెలంగాణ వరకు అయితే 60 రూపీస్ మ్యామ్. అదర్ ఇంకెక్కడికైనా 100, 120 అండి. బ్లూ చూసారా, చాలా బాగుంది. ఇది పెద్ద డ్యామేజీ అసలు ఆ లెక్కలో కూడా వేసుకోక్కర్లేదండి, అంత బాగుంది శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి.
ఏం కావాలండి?
కవర్లు ఏమైనా ఉన్నాయా?
ఏం కవర్లు?
ఎనవలప్ కవర్స్.
ఏందో కవర్లు అంట. లేవండి.
ఏం కవర్లు?
ఏంటంటే కవర్లు చూపిస్తున్నాడు. అంటే ప్యాకింగ్ ప్రసాదాలు అవి పెట్టి ప్యాకింగ్ చేస్తారు కదా, అవి కవర్లు.
350 ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఆంటీ.
వెళ్ళిందా? వెళ్ళిందా? ఇదిగోండి. మంచి మెరూన్ కలర్ అండి, బాగుంది శారీ అయితే చాలా బాగుంది. 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. ఓకేనా? బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సూపర్ ఉందండి శారీ కలర్. ఇందులో మష్రూమ్ సాటిన్లో ఈ కలర్ వస్తే మినిమం ఒక 12 శారీస్ వచ్చాయండి. 10 12 వచ్చాయి, గుర్తులేదు. మొత్తం సోల్డ్ అవుట్ అండి. అక్కడ వచ్చిందండి, కుర్చీలు పెట్టుకుంటాం కదా, అక్కడ వచ్చింది డ్యామేజ్. అక్కడ ఇగోండి, అక్కడే దాని పక్కన కొంచెం. 350కి ఏమొస్తున్నాయండి చెప్పండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మిస్ చేసుకోవద్దు. శారీస్ అన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి.
ఇది ఒక రకమైన సాటిన్ అండి. మంచి బ్లూకి ఆరెంజ్, అంటే ఇది ఒక రకమైన పీచ్ కలర్. శారీ మొత్తం కూడా ఇలా స్టోన్స్ వస్తుంది. బాగుంది చీర అయితే బాగుంది. ఇదిగోండి, డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది కుచ్చిళ్ళ దగ్గర. 299 ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. 299, ఓన్లీ 299. ఇది ఒక్క పీసేనండి, ఇంకొక పీస్ వచ్చింది. 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇద్దా.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్తో ఇలా వచ్చిందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. అయితే బ్లూ తిక్కుగా లేకుండా ఒకలాగుంది అంతే, అలా అని పాతలాగా ఏం లేదు, సూపర్ ఉంది. కలర్ బాగుంటుంది. అంటే నల్ల టోలకైనా కూడా ఈ కలర్ బాగుంటుందండి. బ్లూ తిక్కుగా లేదు కదా, అందువల్ల చెప్తున్నాను. దీనికి మనం సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు చిన్న రిబ్బన్ లేస్ అండి. ఎంత బాగుందో చూడు, క్లాసీగా బాగుంది. మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి డ్యామేజీ అనేది లేసు ఒక చోట ఊడినట్టుందండి. దాన్ని ఒకసారి మీరు కుట్టుకోవడమా గమ్బెట్టి అంటించుకోవడమా చేసేస్తే అయిపోయింది. అది కూడా ఎక్కడ అనేది చూపిస్తాను. ఇదిగోండి, కింద కొసలో ఇక్కడ ఊడింది, అర్థమైంది కదా. దీన్ని మీరు ఇది టాకా వేసేసుకోవచ్చు ఇలా. ఓకేనా? ఇంక ఇబ్బంది ఏమి లేదు. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
రాణి కలర్ రాణి కలర్ దీంట్లో కదా.
వేద్దాం. అసలు దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ వేస్తే కేక్ ఉంటుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఇలా కాదు, ఇది పళ్ళునే. శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్లెయిన్ శారీస్ అమ్మామండి 350కి. ఓకే, దీనికి ఇంత స్టోన్ వర్క్ ఇచ్చాడు. ఒక సిల్వర్ బ్లౌజ్ వేస్తే అయిపోయింది. ఈ శారీసేనండి బాక్స్ ప్యాకింగ్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. 550 మినిమం 550 లేనిదే ఈ శారీ రావు. ఓకే, సూపర్ ఉంది. Thank you అండి.